జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. 2024 సంవత్సరం జూన్ మాసం vruschika rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః. ఒకవైపేమో అర్ధాష్టమ శని ప్రభావం చాలా రోజులుగా మనం అనుకుంటున్నటువంటి అంశం. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే మాత్రం దేవగురువు అయినటువంటి బృహస్పతి బలం వల్ల ఈ మాసం చాలా విజయవంతమైనటువంటి మాసంగా మారబోతుంది. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి విజయాల్ని మీ దరికి చేర్చేటువంటి గొప్ప మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాలు, సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు, అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించి జీవితంలో స్థిరపడలేకపోతున్నాం. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడదని మనం తలుస్తూ ఉంటే మాసాలు మారిపోతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, కానీ జీవన విధానం మాత్రం మారట్లేదన్నటువంటి భావన నుండి బయటపడతారు. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితం వస్తుంది. జీవిత భాగస్వామి వెళ్ళవచ్చు, కుటుంబపరమైనటువంటి వ్యక్తులు వెళ్ళవచ్చు. యోగదాయకమైనటువంటి సఫలీకృతమైనటువంటి ఫలితాల్ని మీరు సాధిస్తారు. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలవంతంగా మారబోతున్నాయి, యోగదాయకంగా ఉంటాయి. అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పుల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశాన్ని పొందబోతున్నారంటంలో ఎటువంటి ఇబ్బంది లేదు. దైనందిన జీవితంలో ఈ రాశి జాతకులకి ఒక శుభవార్త అందటం, లేదా దేశ కాలమాన పరిస్థితుల్లో జరిగిన ఒక గొప్ప సంఘటన వీళ్ళ యొక్క జీవితాన్ని మార్చేటువంటి అవకాశం. ప్రపంచంలో ఎవరికో ఏదో మంచి జరిగితే ఆ మంచి మన వరకు కూడా వస్తుందని పెద్దలు అంటూ ఉంటారు. ఇంతవరకు మనం దాన్ని సామెతగానే చూసాం. కానీ ప్రపంచంలో దేశ కాలమాన పరిస్థితుల్లో చోటు చేసుకున్న ఒక గొప్ప మార్పు మీ దైనందిన జీవితాన్ని కూడా మార్చే అవకాశం. దాని కారణంగా మీరు లాభాన్ని పొందుతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఉన్నతమైనటువంటి స్థితిగతులు ఇవన్నీ కూడా సానుకూలవంతంగా తయారవుతాయి. జీవితం ఒక పూల పాన్పు కాబోతుంది, దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి ప్రజా సంబంధమైన బాంధవ్యాలు యోగదాయకమైనటువంటి స్థితిగతికి కారణమవుతాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో భవిష్యత్తు ఉండేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో మీ భవిష్యత్తు కొనసాగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. దైనందిన జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఏ ఫలితం వస్తుందో, ఎలా ఉండబోతుందో, ఏం జరుగుతుందోనన్న ఆందోళన నుండి మీరు బయటపడతారు. ఆ వచ్చే ఫలితం కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. సంతానపరమైనటువంటి స్థితిగతుల్లో మాత్రం కొంత స్తబ్దత ఎదుర్కొంటారు. సంతానం కోసం, సంతానపరమైనటువంటి స్థితిగతుల కోసం మరికొంతకాలం వేచి చూసేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ భగవంతుడి యొక్క అనుగ్రహం ఉందో లేదా కాలం అనుకూలించిందన్నటువంటి విధంగా యోగదాయకమైన ఫలితాలని మీరు పొందుతారు. కానీ దైనందిన జీవితంలో భార్యాభర్తలు, కుటుంబం, జీవితం అంతా కూడా సవ్యంగా సాగుతూ ఉన్నటువంటి సందర్భంలో మీ గత జీవితానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికో, మీ దైనందిన జీవితంలో వాళ్ళు మళ్ళీ ప్రవేశించడానికో, మీ ద్వారా ఏదో ప్రయోజనాన్ని పొందడానికో వాళ్ళు కాచుకొని కూర్చుంటారు. మీ మీద ఎప్పుడూ అభిమానం చూపించనటువంటి వాళ్ళు, మిమ్మల్ని ఎప్పుడూ విమర్శించే వాళ్ళు కూడా మీకు దగ్గర అవ్వడానికి ప్రయత్నాలు కొనసాగిస్తారు. మీరు ఆశ్చర్యచకులవుతారు. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్. మనం ఇబ్బందుల్లో ఉన్న ప్రతిసారి, మనం సమస్యల్లో ఉన్నటువంటి ప్రతిసారి మన వాళ్ళు అనుకున్న వ్యక్తులు ఎవరూ కూడా మనకు తారసపడలేదు, సహాయం చేయలేదు. పైపెచ్చు మనకు సమస్యలను సృష్టించారు. కానీ ఈరోజు ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళుతూ ఉన్నటువంటి ప్రతి సందర్భంలో వీళ్ళందరూ మీకు తోడుగా రావటం, ప్రత్యేకించి మీ నుండి ప్రయోజనాన్ని పొందటం, ఏదో చేయాలన్నటువంటి సంకల్పం చేత ప్రయత్నాన్ని కొనసాగిస్తారు. ఇది మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా శత్రువు అయినప్పటికీ, గతంలో మీకు సమస్యలు సృష్టించినప్పటికీ, మీ దాకా వచ్చినటువంటి ఏ వ్యక్తికైనా ఎంతో కొంత సహాయం చేయాలనో సహకరించాలనో మీ మనసులో ఉన్నటువంటి భావన ఆ విధంగానే చేసి వాళ్ళని క్షమించి వదిలిపెట్టే ప్రయత్నం చేస్తారు. భగవంతుడున్నాడు, కాలం ఉంది. మనం చేసినటువంటి కర్మలకి భగవంతుడికి సంబంధం లేకపోయినా ప్రకృతి మాత్రం మనం చేసిన ప్రతి కర్మకి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఇది ప్రకృతిలో ఉన్నటువంటి ఒక గొప్ప ధర్మం. మీరు చేసిన మంచి పనులు, మీ పెద్దలు పూర్వీకులు చేసిన మంచి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా అనుకూలవంతమైనటువంటి స్థితిగతులుగా మీకు యోగదాయకమైనటువంటి సానుకూలవంతమైన యోగాన్ని ఇస్తాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితాన్ని తీసుకెళ్లేటువంటి అంశం ఉంది. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో అనుకూలవంతమైనటువంటి మార్పులే వస్తాయి, సానుకూలవంతమైనటువంటి స్థితిగతులే ఉంటాయి.
ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వ్యక్తులకి తప్పకుండా విజయం సంభావ్యం అయ్యేటువంటి అవకాశం, విజయం సాధించే స్థితిగతులు కనపడుతున్నట్టుగా మనం చెప్పచ్చు. ఉద్యోగం రాని వాళ్ళకి అనుకూలవంతమైన కాలం, విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతమైనటువంటి స్థితిగతులే ఉంటాయి. భవిష్యత్ అంతా కూడా యోగదాయకంగా ఉంటుంది, సానుకూలవంతంగా ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. మరిన్ని అనుకూలవంతమైన ఫలితాలు పొందడానికి ఏదైనా మంగళవారం పూట కానీ, శుక్రవారం పూట కానీ, లేదా శనివారం పూట కానీ మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి వారికి నాగవల్లి దళాలు అంటే తమలపాకులు, తమలపాకులతో పూజాది క్రతువును చేయించిన లేక కదలి అర్చన చేయించిన 108 అరటిపళ్లను తీసుకుని ఒక్కొక్క అష్టోత్తర శతనామావళి చదువుతూ స్వామివారికి కదలి ఫలాన్ని సమర్పించే ప్రక్రియే కదలి అర్చన. ఇది చాలా విశేషవంతమైంది, యోగదాయకమైనటువంటి స్థితిగతులను ఇస్తుంది. శత్రువుల నుండి, శత్రు సంబంధమైనటువంటి స్థితిగతుల నుండి మనల్ని రక్షిస్తుంది. అంతేకాకుండా శత్రువుల మీద కూడా మనం అధికారాన్ని చలాయించగలిగినటువంటి శత్రు జయానికి కారణమవుతుంది. ప్రత్యేకించి ఒక గొప్ప యోగం వచ్చినప్పుడు ఎవరి వల్ల కూడా ఆ యోగానికి విఘాతం కలగకుండా ఉండేటువంటి ప్రయత్నాన్ని కూడా ఈ కదలి అర్చన ఇస్తుంది. కాబట్టి హనుమంతుల వారికి కదలి అర్చన చేయించండి, యోగదాయకమైన ఫలితాలు వస్తాయి. అష్టమ శని ప్రభావంలో కూడా మీరు ఊహించనటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.